ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, ఒక సాధారణమైన మనిషిని, ఒక మనుష్యుడిని దేవుడు స్వయంగా ఎదురుగా వచ్చి ఎదుర్కొంటాడంట. బా, ఎంత గొప్ప ధన్యత! ఆ ఆ మనిషికి ఎంత ధన్యత ఇస్తున్నాడు చూడండి. ఆ వ్యక్తికి ఎంత గొప్పతనం దేవుడు ఇస్తున్నాడు చూడండి. ఎందుకని? ఎందుకు అతనంటే దేవుడికి ఇష్టం? ఎందుకు గబగబా ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఎదురుగా వచ్చి ఎదుర్కొంటున్నాడంటే ఆయన దేవుని బిడ్డ, సరైన విశ్వాసి, మంచి భక్తి చేస్తున్నాడు, దేవుడు అంటే ఇష్టం, దేవుని వాక్యము అతనిలో నిలిచి ఉంటది. అలాంటి వారు వస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఎదురుగా వెళ్ళి ఎదుర్కొంటాడు. అంతేగాని ఒక కోటేశ్వరుడు వస్తున్నాడు, ప్రపంచానికి కోటేశ్వరుడు, ప్రపంచ కుబేరులో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాడు, లేదా దేశ ప్రధాని వస్తున్నాడు అని చెప్పి అలాంటి వాళ్ళు వస్తే దేవుడు సింహాసనం మీద నుంచి కాలు కూడా కింద పెట్టడు. అవునా? ఆయనే మహా అధికారి, గొప్ప అధికారి, ప్రపంచాన్ని శాసించే దేవుడు, ప్రపంచాన్ని నడిపించే అధికారి, సర్వాధికారి ఆయన అయితే ఈ దేశాధికారులు వస్తే ఆయన నిలబడాల్సిన అవసరం లేదు, ఎదురుగా వెళ్ళి ఎదుర్కోవాల్సిన అవసరం లేదు, వెళ్ళనే వెళ్ళు. కానీ సాదా సీదా వ్యక్తి, పేదవాడైనా, మురికి బట్టలు వేసుకున్న, ఇంట్లో తినటానికి గడవకపోయినా, ఒళ్ళంత కురుపులతో బాధపడుతున్నా, స్నానం చేయకుండా తల అంటలు కట్టేసిన, నూతన మంచి వస్త్రములు లేకపోయినా, తినటానికి తిండి కూడా లేకపోయినా, దుర్భరమైన దరిద్రపు స్థితి జీవిస్తున్నా అతను గనక దేవుని కొరకు రోషముగా జీవిస్తున్న విశ్వాస అయితే ఆ సింహాసనం దిగి అతన్ని ఎదుర్కోవటానికి దేవుడు వెళ్తాడు. హల్లెలూయా! అది దేవుడు అలాంటి వారికి అత్యధికమైన స్థానాన్ని ఇచ్చి వస్తాడు. అంతే. ఎదుర్కోవటం అంటే ఊరికే వెళ్ళడు. ఆయన ఎప్పుడు ఒట్టి చేతులతో మన దగ్గరికి రాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎప్పుడు నీ వద్దకు వచ్చినా ఒట్టి చేతులతో రానే రాడు. నా చిన్నప్పుడు ఆ చదువుకుంటూ ఉన్న వయసులో ఐదో తరగతి, నాలుగో తరగతి, మూడో తరగతి ఆ వయసులో ఉన్నప్పుడు మరి మా అక్క వాళ్ళకి పెళ్ళి అయిపోయింది. ఎప్పుడైనా చుట్టాలుగా వస్తూ ఉండేవారు మా అక్క కానీ మరి ఇంకా మా బంధువులు కానీ వస్తున్నప్పుడు బూందీ పట్లాలు తెచ్చేవాళ్ళు. మీకు తెలుసో లేదో, ఇప్పుడు లేదు అట్లా. గుర్తుందా? తెలుసా మీకు? బూందీ పట్లం తెచ్చేవాళ్ళు. అది ఎట్లా బూందీ పట్లం కడతారు, ఒక ఒకవైపు ఏమో సన్నగా ఉంటుంది, పైనేమో. ఇప్పుడు అలాంటి పట్లం ఎక్కడైనా చూస్తున్నారా? లేదు. స్వీట్స్ అంట చక్కగా బాక్సులో కట్టి ఇచ్చేస్తున్నారు. లేదా ఒక పావు కేజీ అర కేజీ బూందీ కావాలంటే కవర్లో పోసి ప్యాక్ చేస్తున్నారు. అసలు పట్లాలు ఎవడు కట్టట్లా. మరి చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు? బూందీ పట్లాలు తెచ్చేవాళ్ళు. ఎంత ఊరికి ఒక పది రూపాయలు బూందీ, మిక్చరు, పకోడీ, అట్లా నాలుగు రకాల పట్లాలు తెచ్చేవాళ్ళు. ఎప్పుడైనా మీరు తీసుకెళ్లారా చిన్నప్పుడు? ఊరు వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు ఉంటారని తీసుకెళ్ళారు బూందీ పట్లాలు. అట్లా మా అక్క వాళ్ళు వచ్చేటప్పుడు కొన్ని బూందీ పట్టలు తెచ్చేవాళ్ళు. చుట్టాలు వస్తున్నారంటే పిల్లలకి పండగ ఆ కాలంలో. నిజం, చుట్టాలు వచ్చారంటే ఖచ్చితంగా బూందీ పట్లం తేకుండా రారు. చక్కగా వాటిని తినేసేవాళ్ళం సంతోషంగా. ఈరోజు ఎవరు తింటున్నారు? ఈరోజు ఎవరు బూందీ పట్టలు తెస్తున్నారు? స్వీట్లు తెచ్చినా తినట్లా, ఫ్రూట్స్ తెచ్చినా తినట్లా, యాపిల్ దానిమ్మలు తెచ్చినా పిల్లలు తింటున్నారు. ఏనా రా యాపిల్ ఇస్తా, వద్దు మమ్మీ. రారా స్వీట్ ఇస్తా అంటే వద్దు మమ్మీ. అవునా కదా? పిల్లలు ఎగబడుతున్నారు, ఏమన్నా తెస్తుంటే స్వీట్ లేదు. అందుకే వీడు తీసుకెళ్ళడం కూడా మానేశారు, ఖర్చు తగ్గిపోయింది. అట్లా ఒక ఇంటికి మనం చుట్టాలుగా వెళుతున్నప్పుడు ఒట్టి చేతులతో ఖచ్చితంగా వెళ్ళం. ఏ స్వీటో హాటో ఫ్రూట్సో తీసుకుని వెళతాం. మరి మనుషులమే ఇన్ని మర్యాదలు పాటించి, మనుషులమే మనుషుల కొరకు బంధువుల కొరకు ఇంత జాగ్రత్తగా పాటిస్తే సాక్షాత్తు దేవుడే, సర్వాధికారే, సమస్తము తన ఆధీనంలో ఉన్న దేవుడే, తమ సమస్త ఐశ్వర్యము ఆయన చేతిలో పెట్టుకున్న దేవుడు మన యొద్దకు వస్తున్నప్పుడు ఒట్టి చేతులతో వస్తాడా? రాడు. హల్లెలూయా. ఏదో ఒకటి చేతితో పట్టుకుని వచ్చి మనకి చెల్లిపోతాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు మన చేతితో తెస్తే ఎంత ఉంటుంది? ఎంత మోయగలుగుతాం? ఒక కవరు ఒక పది కేజీలు ఐదు కేజీలు మోయగలుగుతాం. మరి ఆయన తెస్తే ఎంత పెద్దది తెస్తాడు? ఆయన పాదం ఎంత ఉంటుంది? భూమి మీద పెట్టుకునేంత పాదం, అంతేనా? మన భూమిని ఆయన పీఠంగా చేసుకున్నాడు. మన భూమి మీద ఆయన పాదపీఠంలో కాలు పెట్టుకుంటున్నాడు. అవునా? మరి అంత పెద్ద దేవుడు అంత పెద్ద చేత్తో తెస్తే ఎంత ఉంటుంది? మన ఇల్లు సరిపోద్దా? చాలదు. హల్లెలూయా. అది అలా దేవుడు మనల్ని ఎదుర్కోవాలి. కానీ దేవుడు నీ దగ్గరికి రావట్లేదేమో, దేవుడేమి నీ దగ్గరికి తీసుకురావట్లేదేమో, ఏ రోజు దేవుడైనా నిన్ను ఎదుర్కోవట్లేదేమో, దేవుడు నీ వద్దకు రావటం మానేసాడేమో. ఎందుకంటే నీలో ఎక్కడో భక్తి లోపం ఉంటే దేవుడు నిన్ను ఎదుర్కోవటానికి రాడు. నీలో పాపపు మొలకలు ఉంటే దేవుడు నిన్ను ఎదుర్కోవటానికి రాడు. నీలో లోకానుసారమైన జీవితం ఉంటే దేవుడు నీ ఇంట్లోనికి రాడు. హల్లెలూయా. అది దేవుడు ఎదుర్కొంటాడంట. ఎలా ఎదుర్కొన్నాడంటే ఈ భక్తుడిని దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదుర్కొన్నాడంట. అబ్బా, దేవుని స్తోత్రం. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో అతన్ని ఎదుర్కొని అతని తల మీద అపరంజి కిరీటం ఉంచాడంట. హల్లెలూయా. ఏం కిరీటం ఉంచాడు? అపరంజి కిరీటం. చేతి నిండా ఆశీర్వాదాలు పట్టుకున్నాడు ఒక చేత్తో, ఒక చేత్తోనేమో కిరీటం పట్టుకున్నాడు. ఈ ఆశీర్వాదాలన్నీ అతని రెండు చేతుల్లో ఒడి నిండా వేశాడు. ఆ కిరీటం తల మీద పెట్టి సత్కరించాడు. హల్లెలూయా. అది చాలా కిరీటాలు ఉన్నాయి దేవుడి దగ్గర. ఇతనికి ఒక కిరీటం ఇచ్చాడు. ఏం కిరీటం అది? అపరంజి కిరీటం.